మీరున్నప్పుడు చేయలేదా అవే మల్లన్న సాగర్ కట్టలేదా ఆందోళనలు కాలేదా సాగర్ కట్టలేదు అవును అయినాయి కానీ కేసీఆర్ ఏం చేసిండు పిలుచుకొని మాట్లాడిండు ఆ రోజు మంత్రులు డైరెక్ట్గా పోయి రోజులు రోజులు చర్చలు చేసి ఒప్పించి మెప్పించి వాళ్ళకి ఎంత ఇయ్యాలో ఇప్పించి అవసరమైతే ప్లాట్ ఇచ్చి ఇల్లు ఇచ్చి పరిహారం ఇచ్చి వాళ్ళకి రేపటి రోజున మీ భూముల విలువ పెడతదని చెప్పి సంజాయించి కాలు పట్టుకొని కడుపులో తల పెట్టుకుని ఒప్పించుకున్నాం ఆఖరికి చేసుకున్నాం మరి వీళ్ళేం చేయాలి ముఖం చాటేస్తే అయిపోతుందా అందుకే మీరు దయచేసి చేయాల్సిన డిమాండ్లు మూడే ఒకటి మాకు అలైన్మెంట్ అన్న శాస్త్రీయంగా చేయండి మేము అభివృద్ధి వ్యతిరేకం కాదు రెండు నష్టపరిహారం సమంజసంగా ఇవ్వండి ఇది సరిపోదు ఏ రకంగా కూడా బహిరంగ మార్కెట్లో ఒక రేటు ఉంది ఎస్ఆర్ఓ రేటు ఒకటి ఉంది మరి దాన్ని పెంచి మానవతా కోణంలో ఒక దగ్గర మామనూరు ఎయిర్పోర్ట్ కాడ కోటి ఇరవై లక్షలు ఇస్తుండ్రని చెప్పి కూడా తమ్ముడు ఇచ్చిండు వెంకటేష్ ఎకరానికి ఎయిర్పోర్ట్ కోటి ఇరవై లక్షలు ఇస్తున్నారు మరి మీ దగ్గర ఎందుకు ఇవ్వొద్దు మీ ప్రశ్న అది వాస్తవమో కదా నాకు తెలియదు చూడండి వాస్తవమైతే సంతోషమే రామ్లన్న